దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానము కొరకు ప్రభు యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన 84 2వ వచనాన్ని చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. యెహోవా మందిర ఆవరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి ఆదివారం గుడ్ ఫ్రైడేకు ముందు ఉన్న ఆదివారం మరి మట్టల ఆదివారముగా పరిశుద్ధ గ్రంథములో చెప్పబడుతూ ఉన్నది. ఈనాడు మట్టల ఆదివారముగా మరి యేసుక్రీస్తు ప్రభువారిని అనేక సంఘాల్లో దేవుని స్తుతిస్తున్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. గుడ్ ఫ్రైడేకు ముందు ఆదివారం మట్టల ఆదివారముగా ఈనాడు దేవుని ఆరాధిస్తున్నారు, దేవుని ఘనపరుస్తూ ఉన్నారు. నేటి ఉదయకాల సమయంలో మనం ఒక వాక్యాన్ని మనము చదువుకున్నాం. ఆనాడు కోరహు కుమారులు అంటూ ఉన్నారు, యెహోవా మందిర ఆవరణములను చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది అని. జీవము కలిగిన దేవుణ్ణి దర్శించాలని నా హృదయము నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు సర్వలోక రక్షణ కొరకై, మానవ జాతిని రక్షించుటకై, విమోచించుటకై యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద మానవుడుగా పుట్టాడు. ఆయన దేవుడై ఉండి కూడా తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి మానవుడుగా వచ్చాడు. ముఖ్యంగా ఈ మట్టల ఆదివారపు దినాన యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒక గాడిద పిల్లను ఎక్కి ఇదిగో యెరూషలేములోనికి ఆరాధింపబడుతూ యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. ఓసన్నా జయము, ఓసన్నా జయమని ఆనాడు అనేక మంది దేవుని స్తుతించారు, యేసు ప్రభువారిని ఘనపరిచారు. ఆ యొక్క యేసు ప్రభువారు గాడిద మీద వస్తూ ఉండగా ఇదిగో నీరాజు గాడిద పిల్లనెక్కి వస్తున్నాడని లేఖనము నెరవేరుచున్నట్లుగా ఆనాడు మరి ఆ యొక్క మరి యేసయ్య ముందట అనగా ఆ గాడిద నడుస్తూ ఉండగా అనేక బట్టలు పరిచి కొమ్మలు పరిచి యేసుక్రీస్తు ప్రభువారిని ఘనపరిచారు. ముఖ్యంగా ఈనాడు కూడా ఆయనను మనం ఘనపరచాలి, ఆయనను ఆరాధించాలి, ఆయనను స్తుతించాలి. ఆయన దేవుడే కానీ మానవులను రక్షించుటకు మానవుడుగా ఈ లోకానికి తనను తాను తగ్గించుకొని వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, ముఖ్యంగా ఈ ఆదివారపు దినాన దేవుని ఆరాధించాలి, దేవుని స్తుతించాలి, ఆ జీవం కలిగిన దేవుణ్ణి నేను దర్శించాలని ఎంతమంది ఆశపడుతున్నారు. మనకు ముందున్న భక్తులంతా కూడా ఆయనను స్తుతించి ఆయనను ఆరాధించారు. ప్రియులారా, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయములో 42వ వచనంలో, వీరు అపోస్తుల బోధయందు, సహవాసమునందు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయుటయందు ఎడతెగక యుండిరి అని లేఖనం సెలవిస్తూ ఉన్నది. దేవుని బిడలారా, ఈనాడు ఆనాటి ఆది సంఘము వలె, ఆది అపోస్తుల వలె ఇదిగో అపోస్తుల బోధలో మనం నడవాలి, సహవాసమందు నడవాలి, ఇదిగో రొట్టె విడిచే కార్యక్రమంలో మనం పాల్గొనాలి, ప్రార్థన చేయుటలో ఎడతెగక మనం ముందుకు సాగాలి ప్రియులారా. కనుక దేవుణ్ణి దర్శించాలని, ఆయన మాటలు వినాలని, ఆయనను ఆరాధించాలని ఈనాడు తపన, ఆశ ప్రతి క్రైస్తవునిలో ఉండాలి ప్రియులారా. కనుక జీవము కలిగిన దేవుణ్ణి నేను దర్శించాలి, ఆయన మాటలు నేను వినాలి, ఆయనను ఆరాధించాలి అనే తపన ప్రతి ఒక్కరిలో ఉండాలి ప్రియులారా. కనుక ఆ విధంగా దేవుడు మనందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించాలని, ఆయనను స్తుతించాలని ఎవరు ఆదివారం నిర్లక్ష్యము చేయకుండా ప్రతి ఆదివారం కూడా దేవుణ్ణి ఆరాధించేవారుగా ఉండాలి. 84వ కీర్తనలో 10వ వచనంలో, నీ ఆవరణంలో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఎవరు ఆదివారమును నిర్లక్ష్యం చేయకండి, దేవుని ఆరాధించండి. ఈరోజు ప్రత్యేకంగా మట్టల ఆదివారముగా దేవుని ఆరాధిస్తున్నారు. మనము కూడా అందరము దేవుని సన్నిధిలో చేరి ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించుదాం, ఘనపరచుదాం. ఆయన దీనుడై తనను తాను తగ్గించుకొని నిన్ను నన్ను రక్షించడానికి వచ్చాడు గనక మనము కూడా విరిగి నలిగిన హృదయంతో, దీనత్వంతో, వినయంతో దేవుని ఆరాధించుకొని ఇదిగో దేవుని దీవెనలు పొందుదాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలు. జీవము కలిగిన దేవుణ్ణి దర్శించాలని, ఆయనను ఆరాధించాలని ఆనాడు కోరహు కుమారులు కావచ్చు, దావీదు కావచ్చు, ఎంతగానో ఆశపడ్డారు నాయన. ఆది అపోస్తులు కూడా తండ్రి అపోస్తుల బోధలో, సహవాసములో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయుటలో ఎడతెగక ముందుకు సాగారయ్యా, మీకు స్తోత్రాలు. యేసయ్యా, మీరు తండ్రి 2024 సంవత్సరాల క్రితం దీనుడుగా సర్వలోకమును రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు నాయన. దీనుడై నీ రాజు గాడిద పిల్ల వాహనం ఎక్కి వస్తున్నాడు అన్నట్లుగా తండ్రి ప్రత్యేకంగా మీరు యెరూషలేములోనికి వచ్చినప్పుడు ఆనాడు తండ్రి యేసయ్యా నీవు ఘనపరచబడ్డావు, నిన్ను స్తుతించారు, నిన్ను ఆరాధించారు, మీకు స్తోత్రాలు. ముఖ్యంగా తండ్రి నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము నాయన. తండ్రి నేటి ఆదివారపు దినాన ఇదిగో నీ రక్తములో కడగబడిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా, ప్రతి సంఘ సభ్యుడు నాయన, నీ యొక్క మరి భక్తులుగా పిలువబడుతున్న పరిశుద్ధులు అందరూ నిన్ను ఆరాధించుకునే భాగ్యము దయచేయండి. ఆదివారమున రొట్టె విరుచుటకు కూడినప్పుడని అపోస్తుల కార్యములు 20 నాయన 7వ వచనం చెప్పబడతా ఉన్నది. ఆదివారం వచ్చేసిందంటే ఎన్ని పనులున్నా దేవుని ఆరాధించుకోవాలని ఆరాటం, ఆశ, ఆసక్తి ప్రతి ఒక్కరిలో మీరు కలిగించమని తండ్రి ప్రభువా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని కూడా ఎల్లప్పుడూ నిన్ను ఆరాధించేవారుగా, ఓ తండ్రి ప్రభువా, నిన్ను స్తుతించి నీకు మొరపెట్టేవారుగా, ఓ నీ వాక్యమును విని వాక్య ప్రకారము జీవించేవారుగా ప్రతి ఒక్కరిని మీరు సిద్ధపరచమని, ప్రతి ఒక్కరిలో తగ్గింపు వినయము నాయన మీరు ప్రతి ఒక్కరిలో కలిగించమని, నీలో ఉన్న తగ్గింపు నీలో ఉన్న ప్రేమ మేము కలిగి ఉండడానికి మీరే కృప చూపమని యేసు నామములోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను గొప్పగా ఆశీర్వదించునుగాక.